వ్యవసాయ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలి అంటూ రెంజల్ తాహశీల్దార్ కార్యాలయం ముందు అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. వ్యవసాయ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు పార్వతీ రాజేశ్వర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులలో అనేక అవకతవకలు జరుగుతున్నాయి అని, ఉపాధి హామీ పథకం అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. గత సంవత్సరం చేసిన పనులకు కూడా ఈ రోజు వరకు కూలీ పడని పరిస్థితి ఉందన్నారు. అలాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు లేకపోవడంతో ఉపాధి హామీ కార్మికుల జీవనం గడవడం కష్టతరమైందన్నారు. మండల అధ్యక్షులు వడ్డన ప్రభుత్వం వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భృతి కింద నెలకు వెయ్యి రూపాయల పథకాన్ని ఇరవై రోజుల పని పూర్తి చేసిన వారికి ఇస్తానని అనడం సరికాదని అన్నారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం మండలం కార్యదర్శి షేక్ నజీర్, మండల నాయకులు ఎల్ గంగాధర్, సిద్ధా పోసెట్టి, చాకలి సాయిలు, మన్నే పోసెట్టి, తరుణ్, బండారు రాములు, మైసయ్య, పశువులు లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేశాం. ఏంటంటే ఉపాధి హామీ కూలీల గురించి తూక ఏంటంటే నెలకు ఆరు వందలు ఇస్తామని చెప్పి ఇప్పటికీ ఇస్తలేరు. ఏంటంటే మూడు వందల అరవై రోజుల పని కల్పించాలి, ఉపాధి హామీ కూలీలకు ఆరు వందల రూపాయలు ఇవ్వాలి. ఏంటంటే భూమి లేని వారికి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు, అవి ఇస్తలేరు. మళ్ళీ మహిళలకు, ఒంటరి మహిళలకు సుఖ రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వం అప్పుడు ఇస్తామని చెప్పింది, అది సుఖ ఏగొట్టేసింది. రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి లక్షన్నర లక్ష వాళ్ళకే మాపైంది. ఆ రెండు లక్షల వాళ్ళకి ఇంకా ఇప్పటికి మాపు కాలేదు. అదే డబుల్ బెడ్రూమ్ల గురించి వస్తే సుఖ ఏంటంటే స్థలం ఉన్న వారికి బీసీలకు ఐదు లక్షలు, ఎస్సీలకు ఆరు లక్షలు అని చెప్పారు. ఇంకా అవి సుఖ ఇప్పటికి ఇంకా ఎక్కడ అవి పూర్తి కాలేదు. అంతేకాదు భూమి లేని వాళ్ళ సుఖ భూమి కొనిచ్చి సుఖ కడతామని చెప్పారు, అవి సుఖ ఇంకా ఇప్పటికి కట్టలేరు. అంటే ఇవన్నీ ఒకటి ఒకటి చెప్పుకుంటా పోతే ఎన్నికలు ఇచ్చిన హామీలు వచ్చాడున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించి బోనస్ సుఖ వేస్తామని చెప్పి బోనస్ సుఖ ఇంకా ఇప్పటికి ఇంకా వేయలేదు. కాబట్టి ఇవన్నీ వేయాలని చెప్పేసి అఖిల భారత కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. అదే ఇదే ఇదే ముఖంలో వేయకపోతే దీని మీద జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది, కోరుతుంది.
రెంజల్ మండల కమిటీ మండలం అఖిల భారత వ్యవసాయ కార్మికుల సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎంఆర్ఓ గారికి వినపత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే
మాట్లాడప్పుడు ఏమన్నా
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రెంజల్ మండలం అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ఎంఆర్ఓ గారికి వినపత్రం ఇచ్చింది. ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి గారు రాకముందు ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు ఇచ్చాడు. అందులో ఇప్పటికి ఇంకా కొన్ని అమలు కాలేవు కాబట్టి అవి అమలు చేయకుంటే ఈరోజు గల్లీ నుంచి రాష్ట్రం నుంచి ఢిల్లీ వరకు కూడా ఉద్యమాలు చేస్తాము, దీన్ని పెద్ద చేస్తాము. ఏవైతే ఇచ్చినావో పేదోడికి ఇంటికలన్నావు, ఇప్పటికీ సంవత్సరాలు అయిపోయింది, ఇంకా చాలు చేయలేవు. అట్లనే పది లక్షల వరకు మాపన్నావు, రెండు లక్షల వరకు మాపైంది.
ఎకరానికి ఏడు వేలు అన్నావు, ఆరు వేలు వేసినావు, అది కూడా సంవత్సరాల నువ్వు ఒక్క విడ ఒక్క విడతనే వేసినావు. ధర్నా చేసినాము. ఇది జ్ఞాన తెలంగాణ ద్వారా మేము దీన్ని సీఎం తీసుకోవాలని చెప్పి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం జ్ఞాన తెలంగాణ పేపర్కు తెలియజేస్తుంది.
పోరాడే వారిదే, పోరాడే వారిదే, దున్నే వారికే, దున్నే వారికే. వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక సంఘాల పోరాటాలు, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘాల పోరాటాలు, వర్ధిల్లాలి వ్యవసాయ కార్మిక సంఘాల పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు, వర్ధిల్లాలి రైతాంగ పోరాటాలు. పేద ప్రజలకు అండ, ప్రజా పందా జెండా, ఇది పోరు జెండా.
ఎత్తు ఎత్తర జెండా, ప్రజా పందా జెండా, ప్రజా పందా జెండా, ఇది పోరు జెండా.
ఎత్తు ఎత్తర జెండా, పేద ప్రజలకు అండ, ప్రజా పంతా జెండా, ఇది పోరు జెండా.
ప్రజా పంతా జెండా, ఇది పోరు జెండా.
నడువు నడవరా అన్నో ఓ లచ్చుమన్న, నడువు గట్టరా అన్నో ఓ
లచ్చుమన్న.
నల్ల ముసలెద్దుల కట్టుకొని మోకాటి బుడదల్ల మడికట్టు దున్ను,
మోకాటి బురదల్ల మడికట్లు దున్నుతే, బురదల్ల మడికట్లు దున్నుతే.
మోకాటి
గరిసెలెవడి లిండరో గంగన్న గుమ్ములెవడి
నిండెరో గంగన్న, గడిసెలెవరి నిండెరో గంగన్న, గుమ్ములెవరి నిండెరో గంగన్న.
మా తాత తండ్రులు తంగెళ్ళు కొట్టిండ్రు,
మా తాత తండ్రులు తంగెళ్ళు కొట్టిండ్రు,
అరే మన తాత తండ్రులు తంగెళ్ళు కొట్టిండ్రు,
మన తాత తండ్రులు తంగెళ్ళు కొట్టిండ్రు.
అడవుల్లో నరికిండ్రు బంజల్లు దున్నిండ్రు,
అడవుల్లో నరికిండ్రు బంజల్లు దున్నిండ్రు,
అడవుల్లో నరికిండ్రు బంజల్లు దున్నిండ్రు,
అడవుల్లో నరికిండ్రు బంజల్లు దున్నిండ్రు.
పట్టదొర పాలాయరో
పాపన్న ఎట్టిని పాలాయన, పాపన్న పట్టదొర పాలాయనో, పాపన్న ఎట్టిని పాలాయన, పాపన్న.
ఎత్తులంపులు తీసి గుట్టలను తీసేసి,
ఎత్తులంపులు తీసి గుట్టలను తీసేసి,
ఎత్తులంపులు తీసి గుట్టలను తీసేసి,
ఎత్తులంపులు తీసి గుట్టలను తీసేసి,
గుట్టలను తీసేసి గున్ననే పగిలేసి,
గుట్టలను తీసేసి గుళ్ళనే పగలేసి,
గుట్టలను తీసేసి గున్ననే పగలేసి,
గుట్టలను తీసేసి గుళ్ళనే పగలేసి,
గున్ననే పగలేసి రోళ్ళనే మనమేసి,
రోళ్ళను పగలేసి రోళ్ళనే మనమేసి.
కారెక్కే దొరయోడరో కనకన్న కాళ్ళ నడకనే,
నీరో కనకన్న, రో కనకన్న, కాల నడకనే నీరో కనకన్న,
కారెక్కే దొరయవడు
కారెక్కే దొరయోడరో
కనకన్న కాల నడకనే నీరో కనకన్న, కారెక్కే దొరయవడురో కనకన్న, కాల నడకనే నీరో కనకన్న.
వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు, వ్యవసాయ.
కార్మికులు రోజువారీ ఆరు వందల రూపాయలను, వ్యవసాయ కార్మికులు రోజువారీ ఆరు వందల రూపాయలను
ఇవ్వాలి. రోజువారికి రోజు కూలి ఆరు వందల రూపాయలను, రోజువారి కూలి ఆరు వందల రూపాయలను.
ఇవ్వాలి. ఇవ్వాలి.
ఇల్లు లేని వానికి ఇల్లు కట్టియాలి, ఇల్లు లేని వానికి ఇల్లు.
ఇవ్వాలి.